ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. ఇప్పుడు ప్రస్తుతం మనం తిరుమల శ్రీవారి ఆలయం ముందు ఉన్నామండి. సుమారుగా ఇప్పుడు రాత్రి 11 గంటల సమయం అయితే అవుతుంది. ఈ సమయంలో ఈ శ్రీవారి ఆలయం ముందు ప్రస్తుతం భక్తుల రద్దీ ఎలా ఉందనేది మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, దర్శనాలకు ఎంత సమయం పడుతుంది, టోకెన్ లేని ఉచిత దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, అండ్ అలాగే నిన్న ఈ రోజు నేను 300 రూపీస్ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. సో నా దర్శన అనుభవాన్ని అన్నింటి గురించి కూడా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. టోకెన్ లేని ఉచిత దర్శనంకి వచ్చేటటువంటి భక్తుల దర్శనాలకు సంబంధించి టీటీడీ వారు మైక్ లో అనౌన్స్ చేస్తున్నారు. అనౌన్స్మెంట్ కూడా మీరు ఈ వీడియోలో వినవచ్చు. సో ఇదండి ఈ వీడియోలో వీటన్నింటి గురించి కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు.
ముందుగా తిరుమలలో భక్తుల రద్దీ. తిరుమలలో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. నిన్న మధ్యాహ్నం నుంచి భక్తుల రద్దీ అయితే అనూహ్యంగా తిరుమలలో పెరగడం జరిగిందండి. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు కదా. సో ఈ రోజు ఎవరైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 24 గంటల సమయం పడుతుంది అని టీటీడీ వారు ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి కంటిన్యూస్ గా మైక్ లో ఇప్పటికీ కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారండి. ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామివారి ఉచిత దర్శనానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్ లోను అండ్ అలాగే నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్యూల్తోనూ భక్తులతో నిండిపోయి దర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. కాబట్టి ఎవరైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా ఉచిత దర్శనంకి వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా రాత్రికి పిఎస్సి హాల్స్ నందు బస చేసి రేపు ఉదయం 6 గంటల సమయంలో ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి జాయిన్ అవ్వాలి అని టీటీడీ వారు కంటిన్యూస్ గా మైక్ లో అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఆ అనౌన్స్మెంట్ ని మీరు ఈ వీడియోలో వినవచ్చండి. ఇక ఈ రోజు 300 రూపీస్ టికెట్స్ కలిగిన భక్తులకైతే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 గంటల సమయం అయితే పట్టడం జరిగింది. నేను కూడా ఈ రోజు స్పెషల్ ఎంట్రీ దర్శనం అయితే చేసుకున్నానండి. నాకు 4 గంటల సమయం అయితే పట్టింది. ఇది ఈ రోజు తిరుమలలో ఉన్న ప్రస్తుత భక్తుల రద్దీ అండ్ దర్శన వివరాలకి సంబంధించి. ఇక నిన్న ఈ రోజు స్వామివారిని నేను 2 సార్లు స్పెషల్ ఎంట్రీ దర్శనం చేసుకోవడం జరిగిందండి. నా దర్శన అనుభవానికి వస్తే నిన్న రాత్రి ఎగ్జాక్ట్ గా 8 గంటల సమయంలో స్పెషల్ ఎంట్రీ దర్శనం క్యూ లైన్ లో అయితే నేను జాయిన్ అవ్వడం జరిగింది. రాత్రి 8 గంటలకి క్యూ లైన్ లో జాయిన్ అయితే మనకి దర్శనం టికెట్ స్కాన్ చేసే ఎంట్రీ పాయింట్ ఉంది కదండి, అక్కడికి చేరుకునేసరికి రాత్రి 9:30 సమయం అయింది. అక్కడ టికెట్ ని స్కాన్ చేసుకుని వైకుంఠం 1 లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్ లోకి వెళ్ళేసరికి రాత్రి 10 గంటల సమయం అయితే సుమారుగా అవ్వడం జరిగింది. మేము 21వ కంపార్ట్మెంట్ లోకి అయితే మమ్మల్ని పంపించడం జరిగింది. ఆ కంపార్ట్మెంట్ లో సుమారుగా గంట 15 నిమిషాల వరకు వెయిట్ చేయించారండి. తిరిగి రాత్రి 11:15 సమయంలో కంపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేసి క్యూ లైన్ లోకి అయితే దర్శనం కొరకు అలో చేయడం జరిగింది. అలా దర్శనం క్యూ లైన్ లోకి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకొని తిరిగి ఆలయం నుంచి బయటకు వచ్చేసరికి సుమారుగా రాత్రి 12:30 సమయం అయితే అయ్యింది. అంటే ఓవరాల్ గా నిన్న స్పెషల్ ఎంట్రీ దర్శనంకి నాకు 4 గంటల 30 నిమిషాల సమయం అయితే పట్టింది. ఇక ఈ రోజు స్పెషల్ ఎంట్రీ దర్శనం అనుభవం విషయానికి వస్తే ఈ రోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో నేను క్యూ లైన్ లోకి అయితే జాయిన్ అవ్వడం జరిగింది. క్యూ లైన్ లోకి జాయిన్ అయ్యాక ఎక్కడా కూడా క్యూ లైన్ లో స్టాపింగ్ అనేది లేకుండా డైరెక్ట్ గా వైకుంఠం 1 లో ఉన్నటువంటి 29వ కంపార్ట్మెంట్ లోకి అయితే మమ్మల్ని పంపించారు. ఒంటి గంటకి క్యూ లైన్ లో జాయిన్ అయితే 1:24 కల్లా, అంటే కేవలం 24 నిమిషాల్లోనే వైకుంఠం 1 లో ఉన్న కంపార్ట్మెంట్ లోకి అయితే టికెట్ అన్ని కూడా స్కాన్ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. కంపార్ట్మెంట్ లో కొంచెం ఎక్కువ టైమే వెయిట్ చేయించారండి. అంటే 1:30 మేము వెళితే 3:50 వరకు మమ్మల్ని కంపార్ట్మెంట్ లో వెయిట్ చేయించడం జరిగింది. 3:50కి కంపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేస్తే అక్కడ నుంచి దర్శనం క్యూ లైన్ లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మేము ఆలయం నుంచి బయటకు వచ్చేటప్పటికి సుమారుగా సాయంత్రం 5 గంటల సమయం అయితే అవ్వడం జరిగింది. మేము దర్శనం చేసుకొని ఆలయం నుంచి బయటకు వచ్చినప్పటికీ అప్పటికే టీటీడీ వారు మైక్ లో అయితే సర్వదర్శనంకి సంబంధించి అనౌన్స్ చేస్తున్నారు. ఇక నిన్న మా అన్న వాళ్ళ ఫ్యామిలీతో కలిసి స్పెషల్ ఎంట్రీ దర్శనంకి వెళ్ళాను. అండ్ ఈ రోజు మా పాప బర్త్డే సందర్భంగా స్వామివారి దర్శనం రెండోసారి ఈ రోజు కూడా చేసుకోవడం జరిగిందండి స్పెషల్ ఎంట్రీ. అండ్ మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ కూడా శ్రీవారి ఆలయం ముందు భక్తులందరి సమక్షంలో బర్త్డే చేసుకోవడం జరిగింది. ఇదైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మా పాప పుట్టినరోజు సందర్భంగా స్వామివారి దర్శనం నిన్న ఈ రోజు, పైగా ఈ రోజు నేత్ర దర్శనం స్వామివారిని చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. నిన్న కావచ్చు ఈ రోజు కావచ్చు స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. చాలా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇవాళ సాయంత్రం టైంలో వెళ్ళి జపాలి ఆంజనేయ స్వామివారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. సో జపాల్లో కూడా స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఓవరాల్ గా నిన్న కానీ ఈ రోజు కానీ మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నిన్న 4 గంటల 30 నిమిషాల సమయం పట్టింది. ఈ రోజు 4 గంటల సమయం అయితే పట్టింది. సో 4 గంటల సమయం పట్టినప్పటికీ దర్శనానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇదైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఓవరాల్ గా నిన్న ఈ రోజు నా దర్శన ఎక్స్పీరియన్స్ కి సంబంధించి. అంటే తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉందనేది మీకు ఈ వీడియోలో ఈ సమయంలో, అంటే ఈ రోజు సుమారుగా రాత్రి 11 గంటల సమయంలో భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది భక్తులకి తెలియచేయడం కోసం ఈ వీడియోని షూట్ చేసి పోస్ట్ చేస్తున్నానండి. ఇక నిన్నటి నుంచి కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు టీటీడీకి సంబంధించి అప్డేట్స్ లైవ్ లో తిరుమల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుందండి. నిన్న మన ఛానల్లో ఒక లైవ్ వీడియో కూడా ఇవ్వడం జరిగింది. అంటే నిన్న రాత్రి సమయంలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, వీటికి సంబంధించి ఒక లైవ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా తిరుమల భక్తుల రద్దీకి సంబంధించి సాయంత్రం 5 గంటల సమయంలో టీటీడీ వారు మైక్ లో సర్వదర్శనంకి సంబంధించి అనౌన్స్ చేసిన వెంటనే అనౌన్స్మెంట్ కి సంబంధించి ఒక షార్ట్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో నేను తిరుమలలో ఉన్నంతసేపు టీటీడీకి సంబంధించి తిరుమలకు సంబంధించి ప్రతి అప్డేట్ ని కూడా ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నిన్న కావచ్చు ఈ రోజు కావచ్చు, అంటే నిన్న భోగి ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నేను తిరుమలలో ఉండటంతో మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ సభ్యులు కొంతమంది కలిసి మాట్లాడడం జరిగింది. ఇదైతే చాలా హ్యాపీ అండి. నేను చేస్తున్న వీడియోస్ ద్వారా స్వామివారి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుని తిరుమలకు వచ్చినప్పుడు నన్ను గుర్తు పెట్టుకొని నాతో మాట్లాడి స్వామివారి సన్నిధిలో మీ అందరినీ కలవడం అనేది చాలా హ్యాపీ అనిపించింది.
ఇక జనవరి 16వ తేదీ అనగా ఈ రోజు, అంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి రాత్రి 12 గంటల సమయం అనేది దాటుతుందంటే ఈ రోజు జనవరి 16వ తేదీ కదండి. కనుమ పండుగ సందర్భంగా ఈ రోజు తిరుమలలో పార్వేట ఉత్సవాన్ని అయితే టీటీడీ వారు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పార్వేట ఉత్సవం సందర్భంగా తెల్లవారుజామున 5:30 నుంచి 6:30 సమయంలో శ్రీ శ్రీ పెద్దజీయంగారు స్వామివారి మఠం నుంచి తిరుమాడ వీధులలో పూలమాలలు ఊరేగింపుగా తీసుకుని వెళ్లి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అనంతరం మధ్యాహ్నం 1 గంట సమయంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు, శ్రీకృష్ణ స్వామివారు పార్వేట మండపానికి వేంచేపు చేస్తారు. పార్వేట మండపం అనేది పాప వినాశనం రూట్ లో గోగర్భం డ్యామ్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాము అంటే లెఫ్ట్ సైడ్ లో పార్వేట మండపం అనేది ఉంటుందండి. అక్కడ ఈ పార్వేట ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. పార్వేట ఉత్సవం సందర్భంగా ఈ రోజు శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 4 రకాల ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. ఇక జనవరి 25వ తేదీ రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఎవరైతే వాహన సేవలను వీక్షించడానికి భక్తులు లక్షలాదిగా తిరుమలకి తరలి వస్తారో ఆ భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టీటీడీ వారు అన్ని ఏర్పాట్లను చకచక చేస్తూ ఉన్నారండి. సో టీటీడీ వారు తిరుమాడ వీధులలో వాహన సేవలను వీక్షించడానికి గ్యాలరీల్లో వేచి ఉండే భక్తులకి ఎండ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఏర్పాట్లన్నీ కూడా మీరు ఈ వీడియోలో చివరిలో చూడవచ్చు. ఈ రథసప్తమినే మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. అంటే ఈ ఒక్క రోజే స్వామివారు 7 వాహనాలపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. బ్రహ్మోత్సవాల 9 రోజులు ఎవరైతే తిరుమలలో ఉండి వాహన సేవలను వీక్షించలేక మిస్ అవుతారో ఆ భక్తులందరూ కూడా ఈ ఒక్క రథసప్తమి రోజు తిరుమలలో ఉండి స్వామివారి అన్ని వాహన సేవలను కనులారా వీక్షించవచ్చు. రథసప్తమి రోజున తెల్లవారుజామున 5:30 నుంచి రాత్రి 9 గంటల వరకు స్వామివారికి వాహన సేవలను నిర్వహిస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే స్వామివారి 7 వాహన సేవలను ఒక్క రథసప్తమి రోజే దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జనవరి 25వ తేదీ తిరుమలకి చేరుకొని స్వామివారి వాహన సేవలను కనులారా వీక్షించవలసిందిగా కోరుచున్నాను. ఇదండి ఓవరాల్ గా నా దర్శన అనుభూతిని అండ్ అలాగే తిరుమలలో ప్రస్తుతం ఉన్న భక్తుల రద్దీ అండ్ దర్శన సమయాలకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా మన వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది భక్తులకి ఇన్ఫర్మేషన్ అనేది చేరి తిరుమలకి సంబంధించిన సమాచారం అనేది చేరే అవకాశం ఉంటుందండి. తప్పకుండా మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.
ಬೆಳಗ್ಗೆ 6 ಗಂಟೆಗೆ ಕ್ಯೂ ಲೈನ್ನಲ್ಲಿ ಪ್ರವೇಶಿಸಬೇಕೆಂದು ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ಟೋಕನ್ ಇಲ್ಲದ ಸರ್ವದರ್ಶನ ಭಕ್ತರಲ್ಲಿ ವಿನಂತಿ. ಪ್ರಸ್ತುತ ವೈಕುಂಠ ಕಂಪಾರ್ಟ್ಮೆಂಟ್ಗಳು ಹಾಗೂ ನಾರಾಯಣಗಿರಿ ಮೆಟ್ಟುಗಳು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಭಕ್ತರಿಂದ ತುಂಬಿ ಹೋಗಿವೆ. ವೆಂಕಪ್ಪನ ದರ್ಶನಕ್ಕೆ ಸುಮಾರು 24 ಗಂಟೆಗಳ ಸಮಯ ನಿಗದಿದೆ. ಆದ್ದರಿಂದ ಭಕ್ತರು ಹಾಗೂ ಯಾತ್ರಿಕರೆಲ್ಲರೂ ಕೂಡ ತಮ್ಮ ಉಚಿತ ವಸತಿ ಸಮುದಾಯದಲ್ಲಿಯೇ ಇದ್ದು ಬೆಳಗ್ಗೆ 6 ಗಂಟೆಗೆ ಕ್ಯೂ ಲೈನ್ನಲ್ಲಿ ಪ್ರವೇಶಿಸಬೇಕೆಂದು ಕೋರಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ.
వార దర్శనాలు.
6 గంటలకే క్యూ లైన్లకు ప్రవేశించవలసిందిగా కోరుకోవడమైనది. ఓం నమో వెంకటేశాయ.
టోకెన్లు విజ్ఞప్తి. ప్రస్తుతం వైకుంఠం కంపార్ట్మెంట్లు మరియు నారాయణగిరి షెడ్లు అన్నీ భక్తులతో పూర్తిగా నిండి ఉన్నవి. స్వామివారి దర్శనానికి సుమారు 24 గంటల సమయం పడుతోంది. కావున భక్తులు యాత్రికుల ఉచిత వసతి సముదాయం నందు వేచి ఉండి ఉదయం 6 గంటలకు క్యూ లైన్లోకి ప్రవేశించవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.